అండి అందరికీ నమస్కారం. Welcome to my channel. రోజు నేను ఒక బ్యూటిఫుల్ టిప్తో మీ ముందుకు వచ్చేసాను. మన అందరి ఇళ్లలో నెయిల్ పాలిష్ అయితే ఉంటుంది. ఆ నెయిల్ పాలిషెస్ ఒక్కొక్కసారి గడ్డకట్టుకుపోవడం, ఎండిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మనం ఫ్యాన్ గాలికి మూత పెట్టకుండా అలాగే వదిలేసినప్పుడు అలా జరుగుతూ ఉంటుంది. మరి అలాంటప్పుడు మరి దాన్ని ఎలా రీయూజ్ చేసుకోవాలి అనేది ఈ వీడియో. చూస్తున్నారుగా, ఈ నెయిల్ పాలిష్ వచ్చేసి మొత్తం గడ్డకట్టుకుపోయినట్లుగా అయింది. దీని కాస్ట్ వచ్చేసి 80 రూపీస్ అండి. నేను కొని ఒక దగ్గర దగ్గర 6 మంత్స్ అవుతుంది. దీన్ని మళ్ళీ కొత్తదిలా ఎలా యూజ్ చేసుకోవాలి అంటే, మన దగ్గర స్ప్రేస్ ఉంటాయి కదండి, బాడీ స్ప్రేస్. ఆ స్ప్రేస్ తీసుకొని అందులో ఒకసారి స్ప్రే చేయండి. స్ప్రే చేస్తే లిక్విడ్ అనేది వెళ్తుంది కదా, ఒకసారి షేక్ చేసి చూడండి. నేనైతే ఇక్కడ 2 టైమ్స్ స్ప్రే చేసి షేక్ చేస్తున్నాను, కానీ ఎలాంటి యూజ్ కూడా నాకు అనిపించలేదు. అందుకోసం అనేసి నేను మళ్ళీ ఒకసారి స్ప్రే చేస్తున్నాను. ఈసారి ఏంటంటే కొంచెం ఎక్కువగా స్ప్రే చేస్తున్నాను, చూద్దాము యూజ్ ఉంటుందా లేదా అనేసి. బాడీ స్ప్రేస్ని యూజ్ చేసినప్పుడు మనకి నెయిల్ పాలిష్ పెట్టుకున్నప్పుడు కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇది కూడా మనకు ఒక అడ్వాంటేజ్ అనే అనుకోవాలి. స్ప్రే యూజ్ చేయమన్నాను కదా అనేసి హిట్ ఇలాంటివి వాడారంటే మాత్రం మొత్తం పాయిజన్ అంతా ఉంటుంది, కెమికల్స్ అంతా మొత్తం ఏమైనా ఫుడ్ అలా తినేటప్పుడు చాలా ప్రాబ్లం అవ్వచ్చు. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇప్పుడు చూడండి, చాలా సాఫ్ట్గా పడుతుంది. అసలు నాకైతే చాలా షాకింగ్గా అనిపించింది. నేను ఇది పడేద్దాము అనుకున్నాను, సరిగా పడకపోయేసరికి చూసారా ఎంత చక్కగా షైనింగ్గా కూడా ఉంది. మీరు తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇదైతే యూస్ఫుల్ టిప్. కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఇలాంటి మరి ఎన్నో టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.